అప్పటికి ఇప్పటికి అన్నారు, భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ. ఎందరి కొడుకుల కన్నా ఎందరి బిడ్డల కన్నా కోట్ల రూపాయలు ఉన్న కోట్ల రూపాయలు కొంపలుంటాయి గాని సచ్చిన్నాడు రూపాయలు సంపాదించిన రూపాయలు అల్లగాలెత్తరా. ఎందరి కొడుకుల కన్నా ఎందరు కోడళ్ళు ఉన్నా, ఎందరి బిడ్డలు ఉన్నా, ఎందరు అల్లుళ్ళు ఉన్నా, ముక్కిల పడ్డనాడు కొడుకులు నాలుగు రోజులు అరుచుకొని అవో ముక్కుల కత్తది, నావెప్పుడు తత్తదో నా ఎప్పుడు తత్తడో. ఆడి పిల్లలు నాలుగు రోజులు అరుచుకొని నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయను. ఎక్కడోళ్ళు ఎక్కడ పోతే భార్యకు భర్త, భర్తకు భార్య ఆసనన్నారు.